ఆడవాళ్ళు నుదుట మీద కుంకుమను ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా? ఒక రోజు పార్వతీదేవి కైలాసంలో శివుడి కోసం పువ్వులు కోస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి నంది వచ్చి, తల్లి, నాకు ఒక సందేహం ఉంది. శివుడికి ప్రతిరోజు ప్రతి క్షణం ప్రేమను చూపించాలి అంటే ఏం చెయ్యాలి అని అడుగుతాడు. నంది మాటలు విన్న పార్వతీదేవి నవ్వుతూ నాతో రా అని చెప్పి విష్ణువుని పూజించే కుంకుమని తన నుదుటి మీద పెట్టుకుని శివుడి ముందుకు వెళ్తుంది. ఆ కుంకుమ వల్ల పార్వతీదేవి ముఖం ముందుకన్నా ఇంకా అందంగా కనిపిస్తుంది పరమేశ్వరుడి కళ్ళకి. శివుడు, ఎందుకు పార్వతి ఈ రోజు కొత్తగా నుదుటి మీద కుంకుమ పెట్టుకున్నావు అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి, నీ మీద నా ప్రేమను నిరంతరం గుర్తు చేయడానికి ఈ కుంకుమను పెట్టుకున్నా స్వామి అని ప్రేమతో చెప్తుంది. పార్వతీదేవి ప్రేమను చూసి మురిసిపోయిన శివుడు, దేవి, ఇప్పటి నుంచి ఏ స్త్రీ అయితే తన భర్తకు ఆమె ప్రేమను పంచడానికి నుదుట మీద కుంకుమ పెట్టుకుంటుందో ఆ భర్తకి సంతోషము మరియు ఆయుస్సు పెరుగుతుంది అని వరం ఇస్తాడు శివుడు. అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆడవాళ్ళు నుదుట మీద కుంకుమ పెట్టుకుంటూ వారి భర్తల ఆయుస్సుని పెంచుతున్నారు. మీరు శివభక్తులు అయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.